ఓకేనా?
అన్నా అన్న ఒక్క నిమిషం.
లాక్ చెప్పు.
Double nine double seven.
ఇది మీడియా
అన్న స్లోగా స్లోగా రన్నా సార్, స్లోగా రండి.
ఇట్లా ఇట్లా ముందుకు రానా?
అరవద్దండి, అరవద్దండి, గమ్మున ఉండండి. మన ఆడియోనే వస్తుంది.
ఏది బాబును కాదనా? ఏం కావాలి నీకు?
ప్రపంచ ఆధ్యాత్మిక రాజధాని తిరుపతి కేంద్రంగా ఈరోజు గంజాయి సరఫరా అవుతా ఉంది. తులసి వనం లాంటి తిరుపతి క్షేత్రాన్ని గంజాయి వనంగా మార్చేశారు ఈ అధికార పార్టీ నాయకులు. గతంలో అనేక పర్యాయాలు ఈ అంశం మీద జిల్లా యంత్రాంగాన్ని, జిల్లా పోలీస్ యంత్రాంగ దృష్టికి మేము తీసుకుని వెళ్ళడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు అధికార పార్టీ నాయకుల హస్తం దీంట్లో ఉన్న కారణంగానే ఏమో అధికారులు దీంట్లో చొరవ చూపలేదు. ఈరోజు తిరుపతి ఎస్పీ గారికి భారతీయ జనతా పార్టీ ఈ గంజాయి మీద ఉక్కు పాదం మోపాలని చెప్పి మేము ఫిర్యాదు చేయడం జరిగింది. మొన్న యూనివర్సిటీలో ఎస్వి మహిళా యూనివర్సిటీలో జరిగినటువంటి ఎన్నికల గొడవల్లో కూడా గంజాయి తీసుకొని గొడవ చేశారని చెప్పి అక్కడ స్థానికులు చెప్తున్నారు. అంతేకాకుండా తిరుపతి మహానగరంలో గంజాయిని అమ్మేదానికి కొన్ని ఇల్లులు తీసుకొని అక్కడ కూడా యువతి యువకులకి అక్కడ వారు దాన్ని గంజాయి మత్తులో వాళ్ళు మునిగిదేలే విధంగా ఇక్కడ కొన్ని ముఠాలు తయారీ వారిని ప్రోత్సహిస్తున్నారని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. ఇది మంచిది కాదు, ఎందుకంటే యువత బంగారు లాంటి భవిష్యత్తుని పాడు చేసుకుంటున్నారు. దీంట్లో పూర్తిగా ఎక్కువ శాతం అధికార పార్టీ నాయకుల ప్రమేయం ఉందని చెప్పి కొన్ని వర్గాల ద్వారా మాకు విషయం తెలియడం జరిగింది. పూర్తి వివరాలు ఎస్పీ గారికి మేము ఇవ్వడం జరిగింది. దాన్ని వారికి సానుకూలంగా స్పందించి రాబో రోజుల్లో దీని మీద ఉక్కు పాదం మోపుతానని చెప్పి ఎస్పీ గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే దీన్ని ఎన్నికల కౌంటింగ్ లోపల ఇంకా కానీ దీన్ని కానీ అరికట్టగలిగితే శాంతి భద్రతల్ని కాపాడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కౌంటింగ్ అయిన తర్వాత అధికార పార్టీ కానీ మిగతా కొన్ని రాజకీయ పార్టీలు గంజాయి బ్యాచ్ని అడ్డం పెట్టుకొని గొడవలు సృష్టించాలని చెప్పి ప్లాన్ చేస్తున్నారు. కాబట్టి దాన్ని అరికట్టాలని చెప్పి జిల్లా ఎస్పీని భారతీయ జనతా పార్టీ కోరడం జరిగింది.